హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? జనవరి 4వ తేదీ 2026 ఆదివారం. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థిరత్వం కోసం ఏ దేవుణ్ణి పూజించాలంటే ఆదివారం సూర్యునికి అంకితం. శక్తి, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం కోసం సూర్య పూజ చాలా శుభం. ఆరోగ్యపరంగా శ్రీ సూర్యనారాయణుడిని పూజించాలి. శారీరక బలం, రోగ నివారణకు మంచిది. ఉదయం సూర్యోదయానికి నీటితో అర్ఘ్యం ఇవ్వాలి. ఓం సూర్యాయ నమః అని 11 లేదా 21 సార్లు జపించాలి. ఉద్యోగంలో సమస్యలు ఎదురైనప్పుడు శ్రీ హనుమంతుణ్ణి పూజించాలి. ధైర్యం, ఆత్మస్థైర్యం, ఉద్యోగ అవకాశాలకు సహాయం అవుతుంది. హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. ఎరుపు పుష్పాలు లేదా సింధూరం అర్పించవచ్చు. ఆర్థిక పరంగా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. ధనం, స్థిర ఆదాయం, అప్పుల నుంచి ఉపశమనం కొరకు పూజించాలి. శుక్రవారం ముఖ్యమైన ఆదివారం కూడా పూజించవచ్చు. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మి నమః. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి రోజువారీ పూజ విశేషాలు, పంచాంగ వివరాలు మీకోసం తీసుకొస్తూ ఉంటాను. జై సూర్యదేవ, జై హనుమాన్, జై మహాలక్ష్మీదేవి. ధన్యవాదములు.